Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. ఇవాళ ఒక గొప్ప చర్చ జరుగుతుంది మన రాష్ట్ర వ్యాప్తంగా. ఇక ఈ చర్చ అంతా కూడా ఏందనంటే, మరి గత ముఖ్యమంత్రి గారైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మరి ఇప్పటి ముఖ్యమంత్రి గారైనటువంటి యనుమల రేవంత్ అన్న గారు, వీళ్ళిద్దరి మధ్యన ఒక పంచాది ఉంది. ఈ పంచాది ఏందనంటే, ఈ పంచాది అంతా కూడా అప్పుల పంచాయతీ. ఈ అప్పుల పంచాయతీలో మరి అబద్ధాలు ఎవరు ఆడుతున్నారు? ఈ అప్పుల పంచాయతీలో అబద్ధం ఎవరు ఆడుతున్నారు? ముఖ్యంగా ఈ రాష్ట్రము ఆర్థికంగా ఇవాళ మరి వెనకబాటుకు, ఆర్థికంగా అస్తవ్యస్తమై చితికిపోయినటువంటి విషయం. ఇక వాస్తవంగా చెప్పాలంటే అద్దం ముఖం ఒక దగ్గర ఉంటే తప్ప అసలు కథ బయటపడదు. ఎందుకనంటున్నంటే నిన్న ముఖ్యమంత్రి గారు మన రేవంత్ అన్న ఒక మంచి మాట మాట్లాడాడు. ఆయన ఏమంటున్నాడంటే, ఇక ఎంతకాలం అని ఇట్లా అబద్ధాలు ఆడాలి నేను, ఇంకెంతకాలం అని దీన్ని దాచిపెట్టాలి, మూసిపెట్టాలి. ఇగో ఇట్లా మాట్లాడుకొచ్చిండు మన రేవంత్ అన్న. ఎందుకనంటే చెప్తేనేమో సిగ్గిపోతుంది, చెప్పకుండానేమో పానం పోతుంది, దాచిపెట్టినా కొద్దీ బాసిపోతా ఉంది. కాబట్టి ఇక దాయడం నా వల్ల కాదు, ఇక అబద్ధం ఆడడం నా వల్ల కాదు. ఇప్పటికే అనేక సార్లు ఈ అబద్ధాలు ఆడిన, ఇక నా వశం అయితే లేదు. కాబట్టి ఇప్పుడు నిజాన్ని చెప్తున్నా, రాష్ట్రం మొత్తం అప్పుల పాలైపోయింది. మరి అప్పులు చేసింది ఎవరు అని అంటే గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ఇగో ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చిండు మన రేవంత్. చాలా బ్రహ్మాండంగా మాట్లాడిండు ఈయన. ఇక ఈయన ఏమంటుండంటే, అబద్ధాలతో ఇంకెంతకాలం ఈ పాలన కొనసాగించాలని, ఎవడు చేసిన తప్పుకు నేనెందుకు అనుభవించాలి, నేనెందుకు బదనాం మోయాలి?
ఇక ఇప్పుడు రాష్ట్రం అప్పుల పాలయ్యింది, అప్పుల పాలయ్యింది అని అంటే చేతగాక, పాలన చేతగాక నన్ను దిగిపోమ్మంటారు. కానీ నేను ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నా, నేను ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నా. అరే రాష్ట్రం పరువు తీస్తావురా నాయనా, నువ్వు అప్పులు ఉన్నాయని ఉన్నాయి కానీ చెప్పొద్దు అని నన్ను అంటుర్రు. అరే అప్పులు ఉన్నాయని ఉన్నది ఉన్నట్టు చెప్తే నన్ను ఉండొద్దు అంటుర్రు. ఇగో ఇట్లా మాట్లాడుతుండు మన రవ్వంత. ఇది చాలా కొంచెం విచిత్రమైన విషయమే ఇది నిజంగానే. పంచాది బ్రహ్మాండంగా ఉందా అబ్బాయి, నిజంగానే వినాలనిపిస్తుంది నాకు కూడా. ఎందుకంటే ఇలా కేసీఆర్ గారు ఈ రాష్ట్రానికి అప్పులు చేసిన మాట వాస్తవం నిజంగానే. మరి అప్పులు తీసుకొచ్చిండు, ఇక మనల్ని తిప్పల పెడుతుండు. ఇక నిజం చెప్తుంటే, ఇక నేను నిజాన్ని చెప్తుంటే మాత్రం నీకు చేత కాదని అంటారు. ఇట్లా మమ్మల్ని అంతా బదనాం చేస్తూ, నేను వడ్డీలే కడుతున్నా, ఇక్కడదక్కడ అక్కడిక్కడ చేసి జీతాలు ఇస్తున్నా, కొద్ది రోజులు ఆశా వర్కర్లు దాపుతున్నా, కొద్ది రోజులు ఇక పాల బిల్లు నీళ్ళ బిల్లు ఆపినట్టు ఇక ఉన్నదాంట్లోనే చదువుతున్నా. ఒకళ్ళు కాపీ ఇంకోళ్ళకి ఇస్తున్నా, ఇంకోళ్ళు కాపీ ఇంకోళ్ళకి ఇస్తున్నా, ఇట్లనే నడుస్తుంది మొత్తం సంసారం అంతా. ఇక నేను ఈ అబద్ధాలతోని, ముఖ్యంగా ఈ అబద్ధాల ప్రాతిపదికన నేను పాలన చేయలేనని చెప్పి ఇక నిన్న మాట్లాడిండు మన రవంతం. చేయలేనని చెప్పిండు. అంటే కేవలం అప్పుల గురించి మాత్రమే. ఇవాళ ఇక ఆయన ఏమంటుండంటే, ఇక నన్ను బదనాం చేస్తందుకు నా కాట పాలన చేతనైతే లేదట, పరిపాలన అంటే ఏందో తెలియదట, ఇక మొత్తం వీళ్ళ ఫ్యామిలీ మొత్తం నన్ను ప్యాకేజీ తీసుకున్నట్టు మొత్తం నన్ను పండ్లు అమ్మినట్టు అమ్మి ఓ పండ్ల గంప లెక్క అమ్ముతురు, నన్ను బదనాం చేస్తుర్రు. ఇగో ఇట్లా మాట్లాడింది మన రవాణా. ఫ్యామిలీ మొత్తం ప్యాకేజీ తీసుకున్నారట, కాంగ్రెస్ పార్టీని బదనాం చేస్తారు, పండ్ల గంప లెక్క అమ్ముతున్నారట, కాంగ్రెస్ పార్టీని బదనాం చేసుకుంటారు. ఇవాళ నిజంగానే ఈ 10 నెలల కాలంలో, ఈ 15 నెలల కాలంలో వాస్తవాలు మాట్లాడుకుంటే చాలా అద్దం ముఖం ఒక దగ్గర ఉంటే చర్చ అనేది బ్రహ్మాండంగా అవుతుంది. కానీ అద్దం ముఖం ఒక దగ్గరికి వచ్చినట్టే వచ్చి మళ్ళీ అట్లా పోతుంది. ఇవాళ పని మనం చేయాలనుకుంటున్నాం. ఖచ్చితంగా ఒక దగ్గర కూర్చుండే పెట్టే ప్రయత్నమే చేయాలి. ఎందుకంటే నిన్ననే వచ్చిండు ఈయన 15 నెలల నుండి ఫామ్ హౌస్లో ఉండి పాపం ఇప్పుడే బయటకు వస్తున్నటువంటి తరుణం. ఇక నిన్న కొంత అసెంబ్లీ మొత్తం చాలా ఆసక్తికరమైనటువంటి ఒక అంశంగానే మారిపోయింది. ఇక నిన్న మొన్న ఇష్టం వచ్చినట్టు ఎవరు పడతాడు లొల్లులు పెట్టుకునేది, మాటి మాటికి బల్లలు గుద్దుకునేది. కొద్దిగా ఎంతైనా కానీ ఒక పెద్ద ఉంటే ఆ కదరు వేరే ఉంటుంది. ఇక నిన్న కేసీఆర్ వచ్చిన తర్వాత కొంత కదర్ మీదనే ఉందనే చెప్పాలి అసెంబ్లీ మొత్తం కూడా. ఎవ్వరు కూడా పెద్దగా కొంత మాట జారిన వాళ్ళు లేరు, అనుచిత వ్యాఖ్యలు చేసిన వాళ్ళు కూడా లేరు. ఇక అప్పటికే మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏమైనా నిరసనలు బొరసనలు చేయగలని చెప్పి భారీ పటిష్టతతోని భద్రతనైతే అసెంబ్లీ చుట్టూ మంచిగానే పెట్టి, ఇంకా అసలే బడ్జెట్ సమావేశాల. ఇక మిత్రులారా, ఇవాళ ప్రజలందరికీ కూడా వీళ్ళిద్దరు పంచాయతీ పెట్టుకుంటుంటే అసలు కథ ఏందో అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈయన మీద ఆయన చెప్తుండు, ఆయన మీద ఈయన చెప్తుండు. ఇక నిజంగానే ఇవాళ తెలంగాణ ప్రజలు ఆయన ఏమంటాడంటే, ఇట్లా ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసి రాష్ట్రానికేమో అప్పులను మొత్తం కుప్పలు చేసిపోయినావు, పోతోని మంచిగానే పోయినావు, కానీ ఈడ అప్పుల కుప్పలు చేసి మా నెత్తి మీద పెట్టిపోయినావు అంటుండ్రు రవంతన్న. అప్పులేమో రాష్ట్రానికైనాయి, నోట్ల కట్టలేమో నీ ఇంటి నిండా నిండినాయి, మీ ఆస్తులేమో పెరిగినాయి, మీ అంతస్తులు పెరిగినాయి, కానీ రాష్ట్రం మాత్రం ఇవాళ అప్పులతోని మునిగిపోయిందని చెప్తున్నారు. ఇగో ఇట్లా చాలాసేపు మాట్లాడిండు అబ్బాయి ఈయన నిజంగా. మరి ఇవాళ ఇంకొక మాట కూడా ఏమన్నాడంటే, పాపం అనకూడని మాట ఒక మాట అన్నాడు, అనకూడదు ఒక పెద్ద మనిషిని కానీ అన్నాడు. ఇక ఆ మాట కూడా ఏంటంటే, తెలంగాణ ప్రజల, ఈ తెలంగాణ ప్రజలు ఎవరైతున్నారో ఈ తెలంగాణ ప్రజల ఉసురు కలిగింది నీకు, ఒక పాపం కలిగింది నీకు, అందుకే నీ తొంటి ఇరిగింది, అందుకే నువ్వు ఇంటికే అయినావు, ఇక ఫామ్ హౌజులనే వంతున్నావు అని అన్నాడు. ఇక అదేవిధంగా ఇప్పటికే నువ్వు స్ట్రెచ్చర్ వరకు చేరుకున్నావు, ఇక ఇప్పటికైనా నువ్వు మారకపోతే, నీ బుద్ధి మారకపోతే నువ్వు ఖచ్చితంగా మార్చరికే పోతావు. ఇగో ఇట్లా మాట్లాడాడు, ఇట్లా మాట్లాడాడు మన రవ్వంతన్న. కానీ ఏ మాటకు ఆ మాట మాట్లాడుకోవాలి మిత్రులారా.
తొంటిరిగిన మాట నిజమే, ఆయన ఫామ్ హౌస్లో వన్య మాట నిజమే, ఆయన ఇంటికే పరిమితమైన మాట కూడా నిజమే. కానీ దానిని ఇప్పుడున్నటువంటి పరిస్థితులల్లా ఇక నువ్వు స్ట్రెచ్చర్ మీద ఆల్రెడీ ఉన్నావు, ఇక రేపో మాపో మార్చరికి పోతావు, గిదెందుకు అనాలే? ఇది నోటి దూల కాదా? ఇప్పటికీ నీ నోటి దూల ఇప్పటికే ఉన్నది. తెలంగాణ ప్రజలు నిజంగా నీకు సోయిలోని వా ఏంది ముఖ్యమంత్రి అని చాలా మంది అనుకుంటారు. నీ భాష విధానం ఇంకా కూడా మార్చుకోకలేకపోతున్నావు. ఓసారి బండకేసి కొడతా అంటావు, ఓసారి పాతాళానికి దొక్కుతా అంటావు, ఓసారి ఏమో పేగులు మెడలకేసుకుంటా అంటావు. ఇట్లా నీ ఇష్టం వచ్చినటువంటి కారు కూతలు కూస్తావు. ఇక ఇప్పుడు పాపం వయసులో పెద్ద ఆయన, కొంత వయసులో పెద్ద ఆయన కదా నిజంగానే. ఇక అంత పెద్ద వయసు ఉన్నటువంటి ఒక పెద్ద మనిషిని పట్టుకొని ఇక నువ్వు స్ట్రెచ్చర్ మీద ఉన్నవి ఇక మార్చరికే పోతావు, నీ పద్ధతి మార్చుకోకపోతే అని అనడం అంటే ఈ రాజకీయాలు ఏమన్నా శాశ్వతమారా బాబు? లేకుంటే ఈ పదవులు ఏమన్నా శాశ్వతమా? రేపు అందరం గాడిపోయేటోళ్ళమే కదా, రేపు అందరం గాడిపోయేటోళ్ళమే. ఏమో గింత సోయి లేకుండా ఎట్లా మాట్లాడతావా నువ్వు ముఖ్యమంత్రి? గింత సోయి లేకుండా కూడా మాట్లాడతాడా? ఇగో గిట్లా ఉన్నది మన నిజంగానే. ఈయన మాట్లాడింది మరి ఏడనో కాదు మళ్ళా. ఇగో పెళ్లి పోయిన కాడ సావు కూతలు పోయొద్దు. ఎవడన్నా సోయినోడు పెళ్లి పోయిన కాడ సావు కూతలు పోయొద్దు. ఇగో ఈయన అదే పని చేసిండు. నిన్న రవీంద్ర భారతిలో ఒక కార్యక్రమం జరిగింది. అది ముఖ్యంగా ప్రభుత్వ కార్యక్రమం. అది ప్రభుత్వం నిర్వహించినటువంటి కార్యక్రమం. అదేంటంటే ఇవాళ జూనియర్ అధ్యాపకులు ఎవరైతున్నారో వాళ్లకు నియామక పత్రాలు ఇవ్వడం కోసం ముఖ్యమంత్రి గారు అక్కడ పోయి నియామక పత్రాలు ఇస్తారు జూనియర్ అధ్యాపకులకు. చూడండి మిత్రులారా, ఈ అధ్యాపకులకు నువ్వు నియామక పత్రాలు ఇస్తున్నప్పుడు వాళ్ళు విద్యా బుద్ధులు నేర్పేటోళ్ళు పిల్లలకు, వాళ్ళు బుద్ధులు నేర్పేటోళ్ళు వాళ్ళకు. ఆ బుద్ధులు నేర్పే దగ్గరకు నియామక పత్రాలు ఇస్తున్నటువంటి వాళ్ళు ఎవరు అంటే ఈ బుద్ధి లేని దద్దమ్మ. ఈ బుద్ధి లేని దద్దమ్మ ఆ బుద్ధిమంతులకు ఇస్తుండు. ఇక చూడు మన దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. పాపం వాళ్ళు ఇక ఏమనలేక ముక్కు మీద ఏలేసుకొని కూర్చొని చూస్తున్నారు. ఎవడైనా ప్రభుత్వ కార్యక్రమం చేస్తుంటే రాజకీయాలు మాట్లాడతారా? అసలు ఆ రాజకీయాలు మాట్లాడవలసినటువంటి సందర్భం ఏమి వచ్చింది ఆడ? లేకుంటే నువ్వు మాట్లాడాలనుకుంటే నువ్వు ఎన్ని తీసుకొచ్చినావు పథకాలు?
ఆ పథకాల కోసం మాట్లాడు. అసలు నువ్వు వచ్చిన తర్వాత ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినావు? ఇచ్చినావు కదా కొంతమందికి ఎంతో కొంత, ఆ ఉద్యోగాల కోసం మాట్లాడు. లేకుంటే నువ్వు వచ్చిన తర్వాత ఎన్ని గ్యారంటీలను అమలు పరిచినావో అది చెప్పు. కానీ కేసీఆర్ సావును ఏం కోరుకుంటావా నువ్వు? కేసీఆర్ సావును కోరుకోవాల్సిన అవసరం ఏముంది? నువ్వు ఆయనను మరచరికి పోతే నీకే వచ్చేది ఏముంది? ఆయన స్ట్రెచర్ ఎక్కితే నీకు వచ్చేది ఏముంది? ఇవి రాజకీయాలు మాట్లాడుకున్నటువంటి మాటలు. అంటే నువ్వు శాపనార్థాలు పెడుతున్నావా కేసీఆర్కు? అంటే కేసీఆర్కు నువ్వు ఏమైనా శాపనార్థాలు పెడుతున్నావా? ఇది నిజంగానే చాలా ఆసక్తికరమైన, నిజంగా హాస్యపదమైనటువంటి విషయం. ఒక ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడడం అనేది, ఒక ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడేటువంటి మాట ఇది కాదు. అధికారిక కార్యక్రమంలో, ముఖ్యంగా ప్రభుత్వ అధికారికమైనటువంటి కార్యక్రమంలో ఇట్లాంటి మాటలు మాట్లాడడం అనేది ఇవాళ నిజంగానే మీకు నీతి నిజాయితీ ఉంటే అప్పులు ఎంత చేసిరనే దాని మీద చర్చకు రార్రి అసెంబ్లీలో. రేపు చర్చకు రార్రి, దీని మీద ఆయన మీద నువ్వు మీద ఆయన చెప్పుకున్నాను కాదు. ఆయన చాలా స్పష్టంగా ఏమంటున్నాడు, ఈ 10 సంవత్సరాల కాలంలో, 10 సంవత్సరాల కాలంలో 4 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చిన మాట చాలా వాస్తవం అని అంటున్నాడు. 4 లక్షల కోట్లు తీసుకొచ్చినానేమో కేసీఆర్ అంటున్నటువంటి మాట. మరి రేవంత్ అన్న ఎంత చెప్తున్నాడు? రేవంత్ అన్న ఎంత చెప్తున్నాడు అంటే లేదు లేదు 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొని వచ్చిండని చెప్పేమో మరి రేవంత్ రెడ్డి అంటున్నటువంటి మాట. మరి ఈయనది నమ్ముదామా, ఆయనది నమ్ముదామా? ఈయనది నమ్ముదామా ఆయననేమో నేను 4 లక్షల కోట్లే తెచ్చినానేమో ఆయన అంటాడు, ఈయననేమో నువ్వు 7 లక్షల కోట్లు తెచ్చినావనేమో ఈయన అంటాడు. ఇక ఇళ్ళ లెక్క ఒకటి మిత్రులారా, గమ్మతైన విషయం ఏంటంటే, సరే నీ లెక్క లెక్కనే పోదాం, మన రవంతన్న లెక్కనే పోదాం, ఇక ఆయన పక్కనే పెడదాం. కానీ ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ అన్న ఉన్నంతసేపు, ఎంతసేపు? 15 నెలల కాలం. 15 నెలల కాలంలో ఎంత అప్పు తెచ్చిండు అంటే 1,62,000, 1,62,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి. చూడండి మిత్రులారా, 1,62,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొని వచ్చింది. కేవలం ఎప్పట్లా? 15 నెలల కాలంలో. ఇది వాస్తవం. ఇప్పుడు దీన్ని కూడా ఎవరు అంటున్నారు? రేవంత్ రెడ్డి అవును నిజమే అంటున్నాడు. మరి ఇందులో ఎవరు బెటర్ రా బాబు? నువ్వు 15 నెలలకే ఇవాళ మరి 1,62,000 కోట్లు తీసుకొచ్చినోని ఈయన బెటరా, లేకుంటే ఈయన చెప్తున్నట్టుగానే మరి 10 ఏళ్ల కాలంలో 7 లక్షల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చిన ఆయన బెటరా? ఒకసారి మీరే దీన్ని తూకం వేయాలి. ఎందుకంటే ఈ తూకం వేయాలంటే మరి వీళ్ళు చేసిన పని వీళ్ళు చేసిన పని కూడా మనం తూకం వేయాలి, తూకం వేయాలి ఖచ్చితంగా. ఇక వాళ్ళు ఏం చేశారంటే ఒక 2-3 విషయాలు అయితే చెప్తాం మేము. గత ప్రభుత్వం కాళేశ్వరానికి 1,00,000 కోట్ల రూపాయలు ఇచ్చినామని చెప్తున్నారు. అది నిజమెంత అబద్ధమెంత అని ప్రజలే నిర్ణయించారు. అదేవిధంగా సచివాలయం నిర్మించి, కొత్తగా బ్రహ్మాండమైనటువంటి సచివాలయాన్ని నిర్మించి, అదేవిధంగా యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవాలయాన్ని నిర్మించి, అట్లనే మల్లన్న సాగర్ నుంచి మొదలుకుంటే ఇక అదేవిధంగా ఇక చాలా వరకు ఇవాళ ఓ రైతు బంధు అనుకోండి, ఒక రైతు బీమానే అనుకోండి, ఓ దళిత బంధే అనుకోండి, చీరలు వంచుడ కానించి మొదలుకుంటే బర్లను గొర్రెలను కానించి మొదలుకుంటే అనేక పథకాలు, హరితహారం, ఇట్లా మరి ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. ఓ కళ్యాణ లక్ష్మి అనుకోవచ్చు, ఇట్లా చాలా చేసిండు. అంటే ఇప్పుడు నేను చెప్పిన చాలా కొన్ని మాత్రమే చెప్పిన, నా నోటుకునే చెప్పిన, తీస్తే లిస్టు చాలా పెద్దగానే ఉంది. మరి వీటన్నిటికీ కూడా ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే నేను 4 లక్షలు తెచ్చుకొని వచ్చిన, 4 లక్షల కోట్లు మాత్రమే తెచ్చినాను అంటారు. ఒకవేళ 7 లక్షల కోట్లు తీసుకొచ్చినా కానీ లెక్క మాత్రం మన కళ్ళ ముందు కనబడుతుంది. ఈ లెక్క మాత్రం మన కళ్ళ ముందు కనబడుతుంది. మరి మీరు ఈ 15 నెలల కాలంలో చేసినటువంటి, ఈ రాష్ట్రానికి ఇచ్చినటువంటి, మీరు చేసినటువంటి ఏ అయితే పథకాలు ఉన్నాయో ఒకసారి అవి కూడా చూద్దాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్లో అమలు పరిచినటువంటి గ్యారంటీలు ఇవి. రాష్ట్ర ప్రభుత్వము చేపట్టినటువంటి 6 గ్యారంటీలల్లా ప్రజలకు అందుబాటులోకి ఇచ్చినటువంటి మరి ఆ గ్యారంటీలు ఏవి, ఆ హామీలు ఏవి? ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం ఇదే కదా మీరు చెప్పేది. నిజంగా 500 సిలిండర్లకు అందరికి అందుతున్నాయా? నిజంగా కరెంటు ఉచితం అందరికి అందుతున్నదా? ఇవన్నీ కూడా ఫెయిల్ అయిపోయాయి. వికలాంగులకు మీరు పింఛన్ ఇస్తున్నటువంటి ఏదైతే పెంచుతామన్నారో ఇప్పుడున్నటువంటి పింఛన్ను 2000 రూపాయలు పెంచుతామని చెప్పారు, పెంచిర్రా? తులం బంగారం ఇస్తామని చెప్పిర్రు, పోనీ ఇచ్చిర్రా? తులం బంగారం ఇస్తామన్నారు కదా కొత్తగా పెళ్ళైన జంటకు, ఒక స్కూటీ కూడా ఇస్తామన్నారు, పోనీ అదేమన్నా ఇచ్చిర్రా?
ఇక అదేవిధంగా ఇవాళ చాలా వరకు ఇందిరమ్మ ఇండ్లని మాట్లాడుతారు. ఇందిరమ్మ ఇండ్లు ఈ 15 నెలల కాలంలో ఎవడన్నా గృహప్రవేశం చేసిండా? ఇందిరమ్మ ఇల్లు ఎవరికన్నా వచ్చిందా? వస్తే ఎవడన్నా గృహప్రవేశం చేసిండా? ఇంకా ముగ్గు పోసే దశలోనే ఉంది, ఇంకా ముగ్గు పోసే దశలోనే ఉంది. కొత్త రేషన్ కార్డులు వచ్చినాయా? కొత్త రేషన్ కార్డులు ఇచ్చిర్రా? ఒకవేళ ఇస్తే ఎంతమందికి ఇచ్చిర్రు? అది సాధ్యపడ్డదా? అది సాధ్యమైందా? ఇంకా అది ఆ రేషన్ కార్డుల విషయంలో ఇంకా కూడా అది డిజైనింగ్ కార్డునే ఉన్నది, ఇంకా డిజైనింగ్ చేస్తారు. అది పుస్తకం లెక్క చేయాలన్నా లేకుంటే ఏటీఎం కార్డు లెక్క చేయాలన్నా ఇంకా ఆలోచన చేస్తూనే ఉంది. అది ఇంకా అమల్లోకి రాలే. ఏమైనా మీ సేవల కాడికి పోయి ఈ సేవల కాడికి పోయి లైన్లు కడుతున్నారు పబ్లిక్ కొత్త రేషన్ కార్డు. ఇంకా అవి కూడా ఇంకేం రాలే. మరి దీంట్లో ఎవరు బెటర్ అనుకుందాం మిత్రులారా? దీంట్లో ఎవరు బెటర్ అనుకుందాం మనం? ఎవరికి డబ్బా కొట్టవలసిన అవసరం లేదు, ఇద్దరు దొంగలే. ఎవరికి మనం డబ్బా కొట్టవలసిన అవసరం లేదు, కానీ వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఇందులో ఎవరు బెటరు? నేను ఎందుకు మాట్లాడుతున్నంటే ఇవాళ ప్రజల సొమ్ము ఎక్కడ పోయింది? 4 లక్షల కోట్లనేమో ఆయన అంటాడు, 7 లక్షల కోట్లనేమో ఈడంటాడు. ఇలా అసలు లెక్కలన్నీ తెలుసుకుందాం రారి, మీరు అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడి ఎదురెదురు వాడి అద్దం మొక్క ఒక దగ్గర పెట్టి అసలు తెచ్చిందెంత, ప్రజలకు ఇచ్చిందెంత, అప్పు ఉన్నదెంత, ఆమ్దాని ఉన్నదెంత ఒకసారి మాట్లాడుకోరు. ప్రజల పక్షంగా ప్రత్యక్ష ప్రసారాలు పెట్టి అసెంబ్లీలో ప్రజలకు వివరించండి. దొంగవడో దొరేవడో తేలిపోతుంది కదా. దానికి నువ్వు పట్టుకొని మైకు వాడిని పట్టుకొని నువ్వు గంటల తరబడి వాడిని తిట్టుడు, ఆయన నిన్ను తిట్టుడు, ఇది ఆ రాజకీయం, శాపనార్థాల రాజకీయం. ఇవాళ ప్రజలు నిజంగా న్యాయ నిర్ణేతలు, ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. కాబట్టి మిత్రులారా, మరి ఇందులో ఎవరిది నిజము ఎవరిది అబద్ధం అనేది పూర్తిగా మరి తెలుసుకునేటువంటి ప్రయత్నం నిజంగా ప్రజలుగా న్యాయ నిర్ణేతలు మరి మీరే కాబట్టి మిత్రులారా, మరి ఇలాంటి నాయకులను, నిజమైనటువంటి నాయకులను ఎవరనేది మనం గుర్తించి ముఖ్యంగా ఆర్థిక పరిస్థితులను అధిగమించి రాష్ట్రాన్ని అప్పుల కుప్పల నుంచి బయటపడేటువంటి ఒక యత్నం చేసేటువంటి వాడే నిజమైనటువంటి నాయకుడు. అట్లాంటి నాయకుల కోసం గొప్పలకు పోయి అప్పులు చేసి తిప్పల పెట్టి ఈ విధమైనటువంటి ఆర్థిక స్థితిగతి మొత్తం కూడా అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితులలో ఈ రాష్ట్రాన్ని ఆదుకోవడానికి ఒక మంచి నాయకుడు అయితే కావాలి.
కాబట్టి ఆ దిశగా మరి మన ఆలోచన చేసి ఇక ఖచ్చితంగా అలాంటి రాజకీయాలు రావాలని కోరుకుంటూ, మరి ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా మీ ముందున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.